హలో అందరికీ, ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత ఊరెళ్తున్నాం. ఒక ల్యాండ్ ఇష్యూ గురించి. సో మేము మమ్మీ, డాడీ, అక్క వాళ్ళు, బావ వాళ్ళు కలిసి స్టార్ట్ అయిపోయాం. 6 o'clockకే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది. 7:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఊర్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యే ముందు తీస్తుంటే మా హస్బెండ్ కొన్ని జోక్స్ వేస్తున్నారు. అంటే బిఫోర్ మ్యారేజ్ మీ ఊరు ఎలా ఉంటుంది అన్నప్పుడు కొన్ని జోక్స్ వేసేవాడు. ఆ జోక్స్ని అనుకుంటూ వచ్చాం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము మొదటిగా. పాప అక్కడ వాతావరణం చూసి హ్యాపీగా అక్కడిక్కడ తిరిగేస్తుంది. అమ్మని చూసి ఇంకా అమ్మ దగ్గర కురికెళ్తుంది. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ అమ్మమ్మ ఒక్కొక్కసారి కట్టెల పొయ్యి మీద వండుతుంది. మమ్మీ, అక్క వాళ్ళు, అమ్మమ్మ, బావ వాళ్ళు కూర్చున్నారు. ఇది మేము చిన్నప్పుడు ఇక్కడ బాగా ఆడుకునే వాళ్ళం. ఇంట్లో లోపల గూట్లో డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునే వాళ్ళం అప్పుడు. ఇక్కడ బావ వాళ్ళు కూర్చున్నారు. వీడియో తీస్తున్నా అని చెప్పి వీడియోనా అని బావ అడిగారు. హాయ్ చెప్తున్నారు మా హస్బెండ్. సెకండ్ బావ విజయ్. మమ్మీ లేట్ అయిపోతుందని ముందే బుక్ చేసుకొని వచ్చింది. మళ్ళీ ఇంకా టైం ఉండదు కదా, ల్యాండ్ గురించి కొంచెం మాట్లాడేది ఉందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి రెడీ అయిపోతున్నాం. ఇంకా చెల్లి అక్కతో ఆడుతుంది. అమ్మమ్మ వాటర్ వస్తుందా లేదా అని చెప్పి చూస్తుంది. అప్పుడు డాడీ కూడా వచ్చారు. చిన్నక్క. ఇక్కడ మ్యాంగో ట్రీ, చాలా చెట్లు ఉండేటివి, కానీ ఇల్లు కట్టేసరికి కొన్ని అన్నీ పోయాయి. ఆకలేస్తుందని చెప్పి వాళ్ళందరూ బనానాస్ తింటున్నారు.
బాగా ఆకలేసి తిండి దొరకక బనానా తింటున్నారు.
బావ, అక్క వాళ్ళు అందరూ. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. 5 o'clock to between 6 అనుకుంటా.
Hashtag sisters.
ఆ టైంలో ఆకలేస్తుందని చెప్పి పెద్దక్క bananas తెప్పిస్తే ఇక అందరం తిన్నాం.
పెద్ద సిస్టర్. This is hashtag Kiranmai.
పెద్దమ్మ వాళ్ళ కూతురు ఆ చెల్లి వీడియో తీస్తుందని చెప్పి టర్న్ అయిపోయి తిరుగుతుంది వద్దని. అమ్మమ్మ, మమ్మీ వాళ్ళ మమ్మీ అయిపోయి కొట్టుకుంటున్నారు.
చాలా బాగుంది. మా మమ్మీ పాపని ఎత్తుకొని ఇక్కడ వాటర్లో ఆడితే తీసుకుంది. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురు, అంటే చిన్న మాకు పిన్ని పిన్ని అవుతుంది. వాళ్ళ ఇంట్లో ట్రీస్ బాగున్నాయని మీకు చూపిద్దామని ట్రీస్ తీసాను. మామిడికాయ చెట్టు, మల్లెపూ చెట్టు, దానిమ్మ చెట్టు. ఇక దానిమ్మ పట్టుకునే వరకు తెగిపోయింది, నా చేతిలో ఉంది. చాలా బాగా అనిపించింది. పాప చీపురు పట్టుకుని కూడా చేస్తుంది. హ్యాపీ హ్యాపీగా. నేను ఫీవర్ వస్తుంది అని భయపడ్డాను, కానీ ఏం లేదు, చాలా సరదాగా ఆడుకుంది. ఇక్కడ ముద్ద మందారం చెట్టు ఉంది, నాకు చాలా ఇష్టం. మమ్మీ, నేను, మా మమ్మీ వాళ్ళ మమ్మీ అని చెప్పి చెప్తున్నాను. 4 జనరేషన్స్. మాకు 3 చూపించమంది, అంటే అమ్మమ్మ తర్వాత మేము ముగ్గురం అని. ఇక్కడ ఊరు అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన గల్లీలో శ్రేష్ట ఆడుకుంటుంది మట్టిలో. బనానా తినిపించమని అక్క ఇస్తే తినట్లేదు. మా బావి చిన్నప్పటి నుంచి ఉంది, చాలా రోజులు అవుతుంది వచ్చి, చాలా డేస్ కాదు ఇయర్స్ తర్వాత వచ్చాము. చాలా బాగా అనిపించింది. చిన్నప్పటికన్నా ఇప్పుడు వాతావరణం, ఆ నేచర్ చూసి చాలా సంతోషం అనిపించింది, హ్యాపీగా అనిపించింది. మా పెద్ద అక్క వచ్చింది. ఇక్కడ అందరూ బయట కూర్చొని మాట్లాడుకుంటారు.
పెడతాం, మా చెల్లెది పెడతాం బువ్వ ఈడ. మా చిన్న చెల్లి ఉంది కదా, అది పెడతాం.
అందులో గ్రీన్ శారీ స్పెక్స్ పెట్టుకుంది మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి.
మా చెల్లెది పెడతాం బువ్వ పెట్టకపోయినాం అంటే చిన్న
వీడియో తీస్తున్నావు అని అడుగుతుంది. అవును అని చెప్పాం. పప్పన్నం పెట్టరా, అది పెట్టరా అని అంటుంది.
ఇల్లు కడతాం కదా, దావత్ ఇస్తాం, పెద్ద దావతే.
అంటే చెల్లిది పెడతామని చెప్తున్నాను. ఇంకా ఇల్లు కూడా కడతాం కదా, అప్పుడు ఫంక్షన్ చేస్తామని చెప్పిన. ఇక్కడ బయట
తీసినా.
నాకు బాగా నచ్చిందని చెప్పి మీకు చూపిద్దామని ఇక్కడ వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది. హైదరాబాద్లో ఉన్నట్టు ఉండదు, మంచిగా అందరు కలిసిమెలిసి.
మా డాడీ.
మా అక్క వచ్చి ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా డాడీ,
ఈరోజు మేము ఊరు చూడ్డానికి వచ్చాము. అండ్ అక్కడ మా ల్యాండ్ ఉంది. ఇది పాతది, మా చిన్నప్పటి నుంచి బావిలో ఉంది.
మా స్థలం అక్కడ ఉంది. ఆ బావి వెనక. బస్సులో రిటర్న్ అయ్యేటప్పుడు మాకు ఉయ్యాలలు కనిపించాయి.
ఇక మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా ఊరికి రా, నెక్స్ట్ టైం వస్తారు.
అమ్మ, బావ వాళ్ళందరం కలిసి ఉయ్యాలలు ఊగాము.
పాప, మా మమ్మీ, మా అక్క, మా చెల్లి,
అందరినీ మా అక్క, మా
అందరినీ మా
వీళ్ళందరికన్నా నేను మా ఇంట్లో ముత్యం లాంటిది.
చెల్లి అని చెప్తుంది. నేను ముత్యం లాంటి దానని చెప్తుంది.
అది అండి చిన్న వ్లాగ్. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్.
నవ్వండి.
మీకు నచ్చితే
అక్కడ రిటర్న్ అయ్యేటప్పుడు ఉయ్యాలలు ఉంటే ఉయ్యాలలు ఊగాము.
ఫాలో చేయండి. Thank you.